ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మరియు ఆనందం పంచుకునే క్షణాలు ఇవి. ఎందుకంటే మదనపల్లి జిల్లా కేంద్రంగా ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు మదనపల్లికి ఇచ్చిన గొప్ప వరం ఇది. ఎందుకంటే ఐదు సంవత్సరాల పైగా పోరాటం చేసినాం మదనపల్లి జిల్లా కేంద్రం కావాలని. ఈరోజు అది మనకందరికీ ఇచ్చినారు కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకొక ఇంకో విషయం ఏమంటే, ఎప్పుడైతే మదనపల్లి జిల్లా అయిందో ఇక్కడ జనసేన కూడా పెద్ద బాధ్యత ఏర్పడింది మదనపల్లిలో. ఈ పెద్ద బాధ్యతని ఈ మా నా ఐదు కాన్స్టిట్యూషన్స్ అంటే ఇంక్లూడింగ్ రాయచోటి, పీలేరు, తంబలపల్లి, పుంగనూరు, మదనపల్లి అన్న పెద్ద దిక్కుగా ఉన్నారు కాబట్టి, మదనపల్లి ఇన్ఛార్జ్ రాయలసీమ పోకందరి రామదాస్ అన్న ఉన్నారు కాబట్టి, రామదాస్ అన్న ఆధ్వర్యంలో మదనపల్లి జిల్లా అయింది కాబట్టి ఇంకా పెద్ద కార్యాలయం, జిల్లా కార్యాలయం ఓపెన్ చేస్తూ ఇంకా అతి పెద్దది అతి త్వరలో, ఎందుకంటే పెద్దది అయింది కాబట్టి ఇది సాలదు. సో పెద్ద కార్యాలయం కూడా అతి త్వరలో జిల్లా జనసేన పార్టీ కార్యాలయం ఓపెన్ చేస్తారు అన్న ఆధ్వర్యంలో. దాని తర్వాత ఇక్కడ ఇప్పుడు ఎస్పీ గారు, కలెక్టర్ గారు, సబ్ కలెక్టరు, డిఎస్పీ అందరూ ఇక్కడ అందుబాటులో ఉంటారు కాబట్టి రైతుకు సమస్య వచ్చినా, కార్యకర్తకు సమస్య వచ్చినా, లేదంటే మదనపల్లి ప్రజలకు సమస్య వచ్చినా, లేదంటే ఈ జిల్లాలో ఏ ఎవరికి సమస్య వచ్చినా కూడా మేమందరూ ఏకతాటి మీద వెళ్ళి ఆ సమస్యని పరిష్కరించే దిశగా మాకు అవకాశం వచ్చింది. ఇప్పుడు ఎందుకు ముందు చిత్తూరుకు వెళ్ళాలా లేదంటే రాయచోటికి వెళ్ళాలా, ఇప్పుడు మదనపల్లిలోనే ఉంది కాబట్టి ఐదు నిమిషాలు పని. అన్న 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 సమయానికి ఉంటే అన్న వెళ్ళగలుగుతాడు, మేము సమయానికి ఉంటే మేము వెళ్ళగలుగుతాము. ఏ సమస్య వచ్చినా కూడా కూటమి ప్రభుత్వంలో ప్రజలకి, మనకి, కార్యకర్తలకి ఎవరికైనా కూడా సమస్యలే కాదు, ఏదన్నా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాల చేయాల్సినవి. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు మార్నింగ్ కూడా కలెక్టర్ గారితో నేను మాట్లాడడం జరిగింది. మా పంచాయతీలో పాస్ పుస్తకాల పంపిణీ విషయంలో కూడా నేను ఎన్నో విషయాలు చర్చించినాను. ఇంతకుముందు చేసిన సర్వేలో చాలా తప్పులు ఉన్నాయి. L P M, joint L P M numbers ఇచ్చినారు. ఒక పాస్బుక్ ఇచ్చి ఇంకో పాస్బుక్లో ఉండే ఎల్పిఎం నెంబర్ కూడా ఒకరికే ఇచ్చినారు కాబట్టి అవంతా సవరణ చేయాల్సిన బాధ్యత ఉంది కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు పాస్ పుస్తకాలు కూడా ఎట్లా చేసినారంటే పాతవి ఇచ్చేయమంటున్నారు. రైతులు పాతవి బ్యాంకులో తనఖా పెట్టింటారు, అంటే క్రాప్ లోన్ కింద. సో వాళ్ళు పాత పాస్ పుస్తకాలు ఇవ్వలేరు రైతులు. సో అది కూడా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది, సార్ రైతులకందరికీ మీరు వెసులుబాటు కల్పించాలా, పాత పుస్తకాలు బ్యాంకుల్లో ఉంటాయి కాబట్టి కొత్త పుస్తకాలు ఇచ్చేయండి, అవి ఇచ్చిన తర్వాత వాళ్ళు బ్యాంకులో ఇచ్చేసి పాత మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారంటే కలెక్టర్ గారు దాన్ని కూడా సానుకూలంగా స్పందించినారు. అట్లా ప్రతి ఏ చిన్న సమస్య వచ్చినా, పెద్ద సమస్య వచ్చినా, అది ఏది వచ్చినా కూడా జిల్లా కేంద్రం మదనపల్లి అయింది కాబట్టి దానికి సంబంధించి మాకు పెద్ద బాధ్యత వచ్చింది కాబట్టి మా ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, మా ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్కి మంచి పేరు వచ్చే విధంగా నెక్స్ట్ నిన్ననే మేమందరూ కలిసి జనవరి ఫస్ట్ కాబట్టి జిల్లా మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారిని కలసడం జరిగింది. అతి త్వరలో incharge minister B C Janardhan Reddy సార్తో కలుస్తాము. ఎందుకు కలుస్తామనేది చెప్తా ఉన్నాను. అతి త్వరలో మనకి స్థానిక ఎన్నికలు వస్తాయి, సర్పంచ్ ఎలక్షన్స్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు. కాబట్టి ఈ ఐదు కాన్స్టిట్యూషన్స్ ఉన్న ఇన్ఛార్జీలు, మినిస్టర్లు, ఇప్పుడు తంబల్పల్లిలో ఇన్ఛార్జ్ లేరు తెలుగుదేశంకి. సో అట్లా అప్పుడు మినిస్టర్తోనే మనం మాట్లాడాల్సి వస్తుంది, లేదంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీ అబ్జర్వర్ పెడితే అక్కడ వాళ్ళతో మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో మళ్ళీ ఇబ్బందులు లేకుండా నువ్వు ఒక పంచాయతీ నుంచి సర్పంచ్గా పోటీ చేయాలని జనసేన ముందరకు వస్తే అతనికి ప్రోత్సాహం ఇచ్చి, సో జనసేన నుంచి ఇతను సర్పంచ్గా పోటీ చేస్తాడు, బీజేపీ నుంచి ఇతను పోటీ చేస్తాడు, తెలుగుదేశం నుంచి మీరు ఇక్కడ చేయండి అని ఒక ఒక మంచి వాతావరణంలో ఇన్ఛార్జ్ మినిస్టర్ మన మరి జిల్లా మినిస్టర్తో నుంచి కూర్చొని ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యేలు, మన మన పుంగనూరు చల్లాబాబు గారితో ఇన్ఛార్జ్ గారు, మదనపల్లి ఎమ్మెల్యే శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు తంబల్పల్లికి ఇన్ఛార్జ్ ప్రకటించినా లేదంటే అబ్జర్వర్ పెట్టినా కూడా రైట్, మాకు ఇబ్బంది ఏం లేదు. సో అన్ని రకాలుగా కూడా ఇక్కడ కేంద్ర జన జనసేన పార్టీ జిల్లా కార్యాలయం ఓపెన్ చేస్తూ ఇక్కడ నుంచే ప్రతి కార్యక్రమం చేస్తూ అతి త్వరలో సంస్థాగత ఎన్నికల్లో ఇంక్లూడింగ్ మున్సిపాలిటీ ఎలక్షన్స్ కూడా, కౌన్సిలర్స్ కూడా ఏది వదలకుండా మాకున్న వాటాను న్యాయబద్ధంగా తీసుకుంటూ ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తూ ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళకు అందరూ దగ్గరికి వచ్చి మేము పలానా చోట పోటీ చేస్తాము, ఆ వీధిలో, ఆ పంచాయతీలో, ఆ దీంట్లో వాళ్ళు పేరు తెచ్చుకోవాల్సిందిగా ఈ సమయంలో కోరుచున్నాను.
తెలుసు జనసేన కుటుంబ సభ్యులందరూ మీకు సుపరిచితమే. ముఖ్యంగా ఈరోజు ఈ అన్నమయ్య జిల్లాలోని పీలేరు కాన్స్టిట్యూన్సీ బెజవాడ దినేష్ గారు జనసేన పార్టీ ఇన్ఛార్జి, పుంగనూరు నియోజకవర్గానికి మన గంగాధర్ అంటే అలియాస్ చిన్నారాయలు గారు అక్కడ ఇన్ఛార్జిగా, తంబళపల్లి తాలూకాకి నా సాయి గారు జనసేన పార్టీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. మేమందరము కూడా జన రాయచోటి నుంచి కూడా రావాల్సింది, అనివార్య కారణాల వల్ల రాలేకపోయినారు. మేము జనసేన పార్టీ ఇన్ఛార్జీలుగా ఈ ఐదు నియోజకవర్గాలకు చెందిన మేమంతా కూడా ఐకమత్యంగా ఉండి ప్రజలకి, జనసేన క్యాడర్కి ఈ జిల్లాలో ఏ సమస్య వచ్చినా ఇక్కడ అధికారుల దృష్టికి తీసుకొని పోయి ఆ సమస్యను, అదేదైనా వ్యక్తిగత సమస్య అంటే వ్యక్తిగతంగా మేము వెళ్ళి మా కుటుంబ సభ్యులాగా మేము ఆదుకుంటాము. ఈ గ్రామాల్లో కానీ, వాళ్ళ మండలాల్లో కానీ, వాళ్ళ మున్సిపాలిటీ వార్డులో కానీ ఏదైనా ప్రజా సమస్యలు ఏదైనా వస్తే మేమందరం కూడా ఐకమత్యంగా నిలబడి, ఎందుకంటే ఒకరొక్కరే పో పోరాటం చేయడం కన్నా, ఒకరొక్కరే ప్రయత్నం చేయడం కన్నా ఏ సమస్య వచ్చినా కూడా మేము ఐదు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మాకు కూటమిలో, కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీకి దక్కాల్సిన గౌరవం కానీ, జనసేన పార్టీకి దక్కాల్సిన వాటా అంటే అది పదవుల రూపేణా కావచ్చు, అభివృద్ధి పనుల్లో కావచ్చు, ఏదైనా కూడా మా జనసేన పార్టీకి రావాల్సిన వాటా కోసం మేమంతా కూడా ఇక్కడ దినేష్ గారు, చిన్నా గారు, సాయి గారు మేమంతా కూడా ఐకమత్యంగా ఉండి పోరాటం చేస్తామని ఇప్పుడే మన మార్కెట్ యార్డ్ శివరాం గారు కూడా కలెక్టర్ గారితో మాట్లాడుతూ కలెక్టర్ గారిని కలిసాం. ఎస్పీ గారిని కలుద్దామంటే ఆయన అందుబాటులో లేరు. డిఎస్పీ గారిని కూడా కలిసి వచ్చాము. ఒకటే చెప్పాము, సార్ మా వ్యక్తిగత పనుల మీద మేము ఎప్పుడు మిమ్మల్ని కలవము, మా వ్యక్తిగత ప్రయోజనాల కోసం మేము మీ దగ్గరకు రాము, కానీ ప్రజా సమస్యల పట్ల ఏమన్నా ఉంటే మాత్రం జనసేన మేము ప్రజా గొంతుకై మేము వచ్చి నినదిస్తాము, మీకు వివరిస్తాము, మీరు మాత్రం వెంటనే స్పందించి మాకు ఆ పనులు చేసి పెట్టాలని చెప్పేసి ఆయన కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అట్లాగే నిన్న జిల్లా మంత్రివర్యులు మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారిని కూడా పోయి కలిసి ఇదే విషయాన్ని నేను ఆయనతో చర్చించినాను. ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఒక గొప్ప మాట అన్నారు, పెద్ద మాట అన్నారు రామప్రసాద్ రెడ్డి గారు. అన్నా, ఇది కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం కార్యకర్తకు ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో ఖచ్చితంగా ఈ జిల్లా మంత్రిగా నేను హామీ ఇస్తున్నాను. జనసేన పార్టీ కార్యకర్తలకు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో సమానంగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో సమానంగా మీ అందరికీ కూడా సముచిత గౌరవము కల్పించే బాధ్యత నాదని చెప్పి చెప్పిన దానికి మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడు దీని గురించి.
ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ముందుగా ఈరోజు మనకు అన్నమయ్య డిస్టిక్ ఏర్ మదనపల్లి హెడ్ క్వార్టర్లో అన్నమయ్య డిస్టిక్ ఏర్పడడం, ఈ ఐదు కాన్స్టిట్యున్సీలు ఎంతో సంతోషంగా, ఈ కొత్త నూతన సంవత్సరం ఎంతో సంతోషంగా గడుపుకోవడం రాష్ట్రంలోనే అది మన ఒక్కరికే దక్కింది అని తెలియజేస్తున్నాను. ముందుగా మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మా ఐదు నియోజకవర్గాల తరపు నుంచి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కమిటీని ఏర్పరిచి ఆ కమిటీలో ఉన్న సభ్యులు మన బీజేపీ విద్యాశాఖ మంత్రి అయినటువంటి సత్యప్రసాద్ గారికి మరియు మా జనసేన మంత్రివర్యులు అయినటువంటి శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ కమిటీలో ఎవరెవరైతే ఉండి మా ఈరోజు ఈ డిస్టిక్ ఇక్కడ ఏర్పడడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇందాక పెద్దలు మాట్లాడినట్లు ఖచ్చితంగా ఈ ఐదు నియోజకవర్గాలు అందరము ఏకదాటిగా ఉండి మాకు పెద్ద దిక్కుగా ఉన్న దాసన్నతో కలుపుకో ఆయన అడుగుజాడల్లో నేను ఆయన సజెషన్స్ తీసుకుంటూ అన్నమయ్య జిల్లా ఎంతో వెనకబడి ఉంది. కాన్స్టిట్యున్సీ తమ్మలపల్లి కానీ, రాయచోటి కానీ, పుంగనూరు కానీ అన్నీ వెనకబడిన, మదనపల్లి కానీ అన్నీ వెనకబడిన ప్రాంతాలే మనవి. కాబట్టి అన్ని కాన్స్టిట్యున్సీ డెవలప్ అవడానికి ప్రతి ఒక్క నియోజకవర్గం తరపు నుంచి ఎవరెవరు ఇన్ఛార్జెస్ అందరం ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడి మేము ఖచ్చితంగా జనసేన తరపు నుంచి ముందుంటామని ఈరోజు పత్రికాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే మా తమ్మలపల్లి నియోజకవర్గం పర్టికులర్గా తీసుకుంటే మాకు ఎంతో వెనకబడిన ప్రాంతం, దారులు లేవు కరెక్ట్గా. ఇప్పటికి కూడా ఎంతో వెనకబడి గుంతలమయం అయిపోయిన దారులు ఇప్పుడు కళ్యాణ్ సార్ పంచాయతీరాజ్ వచ్చిన తర్వాత ఇప్పుడు కొత్త కొత్తగా రోడ్స్ అవి పడడం జరుగుతోంది. వాటిని ఇంకా ముందుకు మేము తీసుకెళ్ళి మా నియోజకవర్గాన్ని ఇంకా డెవలప్ చేస్తామని జనసేన తరపున ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, అలాగే దాసన్న గారి అడుగుజాడలో ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ, ముందు మాకు డిస్టిక్ ఉమ్మడి డిస్టిక్ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్గా డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ సార్ గారు ముందు నడిపించారు మమ్మల్ని. ఇప్పుడు మాకు దాసన్న ఒక పెద్ద దిక్కుగా మాకు సీనియర్ నాయకులుగా మాకు ఉన్నారని తెలియజేసుకుంటూ, అలాగే మనకు చైర్మన్ గారు కూడా ఇక్కడ ఉన్నారు, జంగాల శివరామన్న గారు కూడా మనకు ఏషియాలోనే నెంబర్ వన్ అయినటువంటి అది ఇంకా మాకు ప్లస్ జనసేనకి ఇంకా మంచి అవకాశంగా మేము భావిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు.
అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకు నిలబెట్టుకునేందుకు వారికి మా అన్నమయ్య జిల్లా ఐదు నియోజకవర్గాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇన్ని రోజులు ఉమ్మడి జిల్లా మాకు అండదండగా ఉన్న శ్రీ పసుపులేటి హరిప్రసాద్ గారు, అలానే ఇప్పుడు మాకు పెద్ద దిక్కుగా రామదాస్ చౌదరి గారు రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. పుంగనూరు నియోజకవర్గంలో నాలుగు మండలాలు అన్నమయ్య జిల్లా, ముఖ్యంగా హెడ్ క్వార్టర్ మదనపల్లి చేయడం వల్ల మాకు అన్నిటికీ కూడా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడే పెద్దలు చెప్పినట్లు కలెక్టర్ గారిని, డిఎస్పి గారిని, రాబో రోజుల్లో మిగిలిన అధికారులను కూడా కలిసి, ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గంలో వారం వారం సోమవారం రోజు జనవాణి కార్యక్రమం నిర్వహించబడుతుంది. అందులో వచ్చిన కంప్లైంట్లు కూడా మాకు అందుబాటులో కలెక్టర్ గారు కానీ, పెద్దలు రామదాస్ చౌదరి గారు కానీ, దానికి మించి వెళ్తే పార్టీ అధిష్టానానికి కూడా తీసుకెళ్లే ప్రక్రియలో మేము ముఖ్యంగా కలెక్టర్ గారికి కానీ, అలానే డిఎస్పి గారికి కానీ మా కోసం మేము రాము, ప్రజల పక్షాన నిలబడడానికి జనసేన ఎప్పుడూ ముందుగా ఉంటుందనేసి మేము చెప్పడం కూడా జరిగింది. ఈ ఐదు నియోజకవర్గాల డెవలప్మెంట్, అలానే అన్నమయ్య జిల్లా ముఖ్యంగా మాకు అందుబాటులో ఉన్న పుంగనూరు నుంచి జస్ట్ ఒక పదహైదు నిమిషాల్లో జర్నీలో అందుబాటులో ఉన్న మదనపల్లి హెడ్ క్వార్టర్ కావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అలానే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మరీ ముఖ్యంగా మా ఈ అన్నమయ్య జిల్లా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్గా అప్పుడు ఈ డివిజన్ దీనికి మినిస్టర్గా వేసిన మా నాదెండ్ల మనోహర్ గారికి జనసేన పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము మా వంతుగా ప్రతి నియోజకవర్గంలో అభివృద్ధికి తోడుగా జనసేన ఎప్పుడు ఉంటుందనేసి మీడియా పరంగా మేము తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే ఇచ్చిన మాట నిలబెట్టుకున్న నారా లోకేష్ గారికి, అంటే ఆయన పాదయాత్ర అప్పుడు మదనపల్లిని జిల్లా కేంద్రంగా చేస్తానని మాట ఇచ్చారు కదా, వారి ఆధ్వర్యంలో ఈరోజు కొత్త జిల్లా నూతనంగా జిల్లా ఏర్పడి ఇక్కడ కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇక్కడ నుంచి విధులు నిన్న నుంచి మొదలుపెట్టారు. కాబట్టి వీరి ముగ్గురికి చేతులెత్తి నమస్కారాలు తెలియ తెలియజేస్తున్నాను. ఈ ప్రజల తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే ఇప్పుడే జస్ట్ కలెక్టర్ గారిని, డిఎస్పీ గారిని కలిసి రామదాస్ అన్న చెప్పినట్లు ప్రజల తరఫున ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ప్లస్ అభివృద్ధిలో తెలుగుదేశం కార్యకర్తలతో పాటు జనసేన కార్యకర్తలు కూడా ఒక వంతు వాళ్ళ కృషి మేము నాయకుల మేము కలిసి కృషి చేస్తామనేసి, అలాగే ముఖ్యంగా ఈ ఐదు ఐదు నియోజకవర్గాల్లో జనసేన తరఫున మేము ఐదు మంది ఇన్ఛార్జీలుగా ఉన్నాము. రాయచోటి అతను రాలేదు కొన్ని కారణాల వల్ల, అతన్ని కూడా కలుపుకొని మేము ఒకే మాట మీద ఉంది, ఒకే ఐదు మంది ఏ నిర్ణయం తీసుకున్నా మిగిలిన నలుగురు కట్టుబడి ఆ మాటకు కట్టుబడి ఈ రాష్ట్రంలోనే మదనపల్లి జిల్లా నెంబర్ వన్ జనసేన ఉండాలి, ఉండేటట్లు మేము కృషి చేస్తామనేసి పవన్ కళ్యాణ్ గారికి మాటిస్తున్నాము. అలాగే ప్రజలు కూడా మీకు ఎటువంటి సమస్య ఉన్నా జనసేన వాళ్ళు మీకు అందుబాటులో ఉంటారు. మీకు చిన్న కార్యకర్తకి మీ సమస్య చెప్పినా ఆ కార్యకర్త మా మా వరకు తీసుకొని వచ్చారంటే మీ సమస్య సొల్యూషన్ దొరికేలాగా మేము.